అందరికీ నమస్కారము. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు భగవద్గీత అంటే ఏమిటి అనే విషయం గురించి ఈ వీడియో లోపల మాట్లాడుకుందాము. భూమి మీద జన్మించిన ప్రతి మానవుడు కూడా సంసారపు అజ్ఞానమనే మాయలో ఉండిపోతున్నాడు. మరి ఆ మాయ నుండి మానవుడిని బయటకు తీసుకురావడమే భగవద్గీత యొక్క ముఖ్య ఉద్దేశము. మొదటగా మనం తెలుసుకోవాల్సిన ముఖ్య అంశం ఏంటి అంటే, ఈ యోగా విధానము మొట్టమొదటగా సృష్టి ఆరంభంలో సూర్యదేవునికి చెప్పబడిందని భగవానుడు మహాభారతంలో అర్జునుడికి చెప్పడం అనేది జరిగింది. మరి సూర్యదేవుడు దానిని కోటాను కోట్ల సంవత్సరాల కాలంలో మానవ జాతి మొత్తం కూడా తమ యొక్క సహజమైన ధర్మాన్ని మరిచి ప్రకృతి నాశనానికి కారణమైనప్పుడు మనువు అనే ఒక మహాపురుషుడు సూర్యదేవుణ్ణి ఉపాసన చేసుకుని ఎంతో సాధన చేయడం ద్వారా దాని తత్ఫలితంగా సూర్యదేవుడు ఈ యోగా విధానాన్ని మానవజాతికి మొదటి తండ్రి అయినటువంటి మనువుకు చెప్పడం అనేది జరిగింది. మనువు దానిని ఈసారి ఇక్ష్వాకులకు వివరించడం అనేది జరిగింది. ఎప్పుడైతే భూమి మీద అరాచకాలు పెరిగినప్పుడు మానవుడు ధర్మాన్ని మరిచి అధర్మాన్ని పాటిస్తున్నటువంటి సమయంలో ఈ యోగా విధానం చెప్పడం అనేది జరిగింది. ఈ రకంగా గురు శిష్య పరంపరలో ఒక వ్యక్తి నుండి వేరొక వ్యక్తికి ఈ యోగా విధానం అందజేయడం జరిగింది. కానీ కాలక్రమేణా ఈసారి అర్జునుడు కురుక్షేత్ర రణరంగంలో యుద్ధం చేయవలసిన కష్టంలో చిక్కుకున్నాడు. అతడు ఇక్కడ శ్రీకృష్ణునికి శరణాగతుడయ్యాడు. అంటే పూర్తిగా అంకితమైపోయాడు. దాని ఫలితంగానే ఈసారి ఈ భగవద్గీత మహాభారతపు యుద్ధ సమయంలో అర్జునుడికి చెప్పడం అనేది జరిగింది. కేవలం ఇక్కడ అర్జునుడే కాకుండా సంసార కారణంగా మనలో ప్రతి ఒక్కరం కూడా అనేక బాధలతో, అనేక దుఃఖాలతో చింతాపూర్ణులమై జీవిస్తూ ఉన్నాము. మన జీవితంలో శూన్యత గోచరించినప్పుడు భౌతిక వస్తువులతో వాటిని నింపే ప్రయత్నం చేస్తాం. వాటితో నింపాలని ఎంత ప్రయత్నించినా చివరకు ఆ వెలితి పూరింపబడదు. మనకు కావాల్సింది శాశ్వత తత్వం. అయితే అందుకై మనము అశాశ్వతమైన వాటిని పట్టుకుంటున్నాము. అందుకే మనకు అపజయం కలుగుతుంది. మన అంతరంగంలో దాగి ఉన్న సచిదానందపు ఉనికిని కనుగొన్నప్పుడు మాత్రమే పరిపూర్ణ సంతృప్తి స్వంతం కాగలదు. ఈ విశాల విశ్వంలో అరాచకత్వము, ప్రమాదాలు ఎక్కడ కూడా సృష్టించబడలేదు. ఇష్టాయిష్టాలు, అనుకూల ప్రతికూలతలు ఎక్కడా కూడా సృష్టించబడలేదు. అందువలన మార్పులేని దానిని పొందేందుకు మనం ప్రయత్నం చేసినప్పుడే మన వెతుకులాట పూర్తవుతుంది. అస్తిత్వం నిత్యమైనది అనే ఈ సత్యాన్ని మానవుడు గ్రహించలేక అనేక భయాలతో, దుఃఖాలతో జీవిస్తున్నాడు. మరి ఇలా దుఃఖితులయ్యే అనేక అనేక మానవులలో అతి కొద్ది మంది మాత్రమే తామెవరం అని, తామెందుకు ఈ వికారమైన స్థితిలో ఉంచబడ్డామంటూ తమ యొక్క స్థితిని గురించి విచారణ చేస్తారు. మనిషి తన దుఃఖం గురించి అడిగే ఈ స్థితికి మేలుకోలేనంత వరకు తనకు దుఃఖం వద్దే వద్దని, పైగా సమస్త దుఃఖాలకు తాను పరిష్కారం చూపుతానని అతడు అనుకోనంత వరకు పరిపూర్ణ మానవునిగా భావించబడడు. మనస్సులో ఇటువంటి విచారణ జాగృతమైనప్పుడే మానవత్వం ప్రారంభమవుతుంది. బ్రహ్మ యొక్క సూత్రాలలో ఈ విచారణను బ్రహ్మ జిజ్ఞాస అని పిలువబడుతుంది. ఈ విషయాన్ని భగవద్గీతలో భగవంతుడు స్పష్టంగా చెప్పడం అనేది జరిగింది. అంటే పరతత్వ స్వభావం గురించి విచారణ చేయనంత వరకు మానవుడి యొక్క ప్రతి పని కూడా భంగపాటుగానే ఉండిపోతుంది. అందుకే తామెందుకు దుఃఖాలకు గురవుతున్నామని, తామెక్కడ నుండి వచ్చామని, మరణం తర్వాత ఎక్కడకు వెళ్తామని ప్రశ్నించడం మొదలుపెట్టిన వారికే ఈ భగవద్గీత పూర్తిగా అర్థమవడం అనేది జరుగుతుంది. కావున మానవుడు తన యొక్క జీవితం యొక్క నిజమైన ఉద్దేశాన్ని మర్చిపోయినప్పుడు దానిని భూమిపై పునఃస్థాపించడానికి శ్రీకృష్ణ భగవానుడు అవతరించడం అనేది జరుగుతుంది. మేల్కొన్న అనేక అనేక మానవులలో ఒక్కరు మాత్రమే తన స్థితిని గురించిన అవగాహనలో నిజంగా ప్రవేశిస్తాడు. అటువంటి వాని కొరకే ఈ భగవద్గీత బోధించబడింది. మనమందరం కూడా సంసారపు మాయలో ఉండిపోతున్నాము. కానీ భగవంతుడు జీవులపై, ముఖ్యంగా మానవులపై దయాగుణం కలవాడై ఉండడం వలన అతడు తన మిత్రుడైన అర్జున్ని శిష్యునిగా చేసుకుని భగవద్గీతను బోధించాడు. ఇక్కడ అర్జునుడు కూడా సమస్తమైన అజ్ఞానానికి అతీతుడే అయినప్పటికీ కూడా అర్జునుడు తన యొక్క జీవిత సమస్యల గురించి శ్రీకృష్ణుణ్ణి అడగడానికి అతడు కురుక్షేత్ర రణరంగంన అజ్ఞానంలో ఉంచబడ్డాడు. ఆ రకంగా భగవానుడు భావితరాల మానవుల లాభానికై భగవద్గీత ప్రణాళికను ఏర్పాటు చేశాడు. దాని వలన మానవుడు భగవద్గీత ప్రకారము పనిచేసి మానవ జీవన కార్యంను స్వచ్ఛంగా పూర్తి చేసుకోగలుగుతాడు. ఒక్క మాటలో చెప్పాలంటే మానవుడు తన యొక్క సహజ ధర్మాన్ని మర్చిపోకుండా ధర్మబద్ధమైన జీవితాన్ని జీవించేలా చేస్తుంది ఈ భగవద్గీత. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.